Q9 న్యూస్కు స్వాగతం. ఆర్మూర్ పట్టణంలోని 30వ వార్డులో ఎంపీ అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్ తరపున బీఆర్ఎస్ నాయకులు ఇంటింటికి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. వారు మాట్లాడుతూ గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన అభివృద్ధి, సంక్షేమ పథకాలకు ప్రజలను వివరిస్తూ ప్రచారం నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ ఎన్నికల్లో ఎంపీ అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్ను భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు.
ఈరోజు ఆర్మూర్ పట్టణంలోని 30 వార్డులో మాజీ ఎమ్మెల్యే, జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు జీవన్ రెడ్డి అన్నగారి ఆదేశానుసారం, రాజేశ్వర రెడ్డి బీఆర్ఎస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ రాజేశ్వర అన్నగారి సూచనల మేరకు 30 వార్డులో గడప గడపకు ప్రచారం నిర్వహించడం జరిగింది. వెళ్ళిన ప్రతి గడపలో 30 వార్డు ప్రజలందరూ వాపోతున్నారు. ఇంతకు ముందున్న బీఆర్ఎస్ ప్రభుత్వం వల్లే అన్ని సంక్షేమ ఫలితాలు వచ్చాయని, చాలా అభివృద్ధి జరిగిందని, ఇప్పుడు వచ్చిన ప్రభుత్వంతో చాలా కష్టాలు ఉన్నాయని, కరెంటు కోతలు ఉన్నాయని చెప్పి చాలా వాపోతున్నారు. ఇచ్చిన హామీలను మరిచి ఎలాంటి అభివృద్ధి చేస్తలేరని చెప్పారు. అలాగే ఇప్పుడు ఉన్నటువంటి ఎంపీ అరవింద్ గారు కూడా ఏ నియోజకవర్గంలో ఎక్కువ తిరగలేరని, ఎలాంటి అభివృద్ధి పనులు చేయలేరని ప్రజలు వాపోతున్నారు. సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్నటువంటి శ్రీ బాజిరెడ్డి గోవర్ధన్ గారికే కారు గుర్తుకు ఓటేసి భారీ మెజారిటీతో గెలిపిస్తామని 30 వార్డు ప్రజలు ధీమా వ్యక్తం చేశారు.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.